పిల్లరా ఇది రోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గంధము పదవాధ్యాయము పన్నెండవ వచ్చినాం సామెతలు పది పన్నెండు దేవుని యొక్క వాక్యం ఏముందంటే పగ కలహంలో రేపును ప్రేమ దోషములన్నిటిని కప్పును ఏంటండి పగ కలహంలో రేపును ప్రేమ దోషములన్నిటినీ కప్పును బట్ లవ్ కవర్ ఆల్ సీన్స్ అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుంటూ పిల్లలు పగ అని అంటే చేసిన దాన్ని మనసులో పెట్టుకొని దాన్ని సమయం కాని సమయంలో సందర్భంగా సందర్భంలో దాన్ని ఎదుటివారి పట్ల ద్వేష రూపంలో కక్కటాన్ని పగ అని అంటారు కొంతమంది చూడటానికి బాగుంటారు కానీ ఏమండి చూడటానికి చక్కగా ఉంటారు కానీ వాళ్ళ మనసులో పగ ఉంటుంది అది ఎప్పుడు బయటపడుతుంది అంటే అది అవకాశం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు అది బయట కనపడుతుంటా కాబట్టి ఆ ప్రేమ ఆ పగ ఏం చేస్తా అంటే కలహాన్ని అంటే గొడవని రేపుద్దంట అంట గొడవని రెచ్చగొట్టొద్ది అంట గొడవని పెంచి అంట కానీ ప్రేమ ఉంటే ఏం చేస్తా అంటే ఆ ప్రేమ దోషాలన్నిటిని కూడా కప్పు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది స్తోత్రం కలం గ్రంథం సామెతం పదహారవచ్చాయి ఇరవై ఏడు వచ్చిన ఒకసారి చూసుకుంటే మరి పనికి మాలిన వాడు కీడున పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు ఉండదు ఇది ఈ పగ కలవాడు ఎట్లా ఉంటాడంటే వాడు పనికిమాలనమాట వాడు ఆ పనికిమాలడు ఎలా ఉంటాడంటే కీడును తవ్వి పైకెత్తును ఉపయోగం లేని దాన్ని అవసరం లేని దాన్ని మరి జరిగిపోయిన దాన్ని ఏం చేస్తారంట తవి పైకెత్తుతాడంట వాడి పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు వాడు మంట వాడిని ఎదురువాడిని వాడి మాటల ద్వారా ఎలా కాల్చేయాలన్నట్టుగా వారు ఉంటారంట కాబట్టి అటువంటి వారితో చాలా జాగ్రత్త వాళ్ళు పనికిమాలను వాళ్ళు వాళ్ళు కీడును తడి పైకి ఎత్తువాళ్ళు వాడు పెదోళ్ళ మీద అగ్ని ఉంటుంది కాబట్టి పగ కలహంలో రేపును ప్రేమ దోషం అంటే కప్పుడే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అలాగే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదో వచ్చాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే పేరాసి గలవాడు కలహంను రేపును యహోయందు నమ్మకించేవాడు వరి దిల్ను ఎవడంటే కలహం రేపేది పేరాసి గలవాడు స్తోత్ర రంగుల హలు అంటే ప్రౌడ్ హార్ట్ కలవాడు అనమాట అంటే గర్వపు హృదయం గలవాడు నాకే ఇంట్లో ధీమాగలడు ఏం చేస్తారంట కలహాన్ని రేపుతాడంట పగ కలహాన్ని రేపుద్ది ఈ పగబట్టుడు అంటే గర్విషుడు పగబడతాడు వాళ్ళ సంగతి చూస్తా వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళని గమనిస్తా వాళ్ళు ఏమైపోతారో చూస్తా వాళ్ళని నేను వదిలిపెట్టను ఇలాంటి ఆలోచన వస్తా ఉంటే ఎవడంటే వీడు ఇలా మాట్లాడేవాడు గర్వపు హృదయం గలడు అనమాట గర్వపు హృదయం గలడు కాబట్టి పేరాసి గలవాడు కలహం రేపును ఏహో అయింది వాడు వర్ధుల్లో అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది కాబట్టి పేరాస్ కలవాడు అంటే గర్విస్తూ కలహాన్ని రేపుతాడు ప్రేమ దోషాన్ని కప్పు వ్యవస్థ అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది అందుకనే పౌలు గారు కొరింతికి రాసినటువంటి పత్రికలో మొదటి కొరింతలు రాసినటువంటి పత్రిక పదమూడు వచ్చే చూసినట్లయితే ప్రేమ గురించి చాలా చక్కగా వివరించబడింది మొదటి కొరింతలు రాసిన పత్రిక పదమూడవచ్చే నాలుగో వచ్చింది చూసుకుంటే వాక్యం రాయబడుతుంటే ప్రేమ దీర్ఘకాలం సహించును దయచూపించును ప్రేమ మచ్చరపడదు ప్రేమ డమ్మముగా ప్రవర్తించదు అది ఉప్పొంగదు చూడండి ప్రేమండరి ఎక్కువ కాలం సహించద్ది అంట తొందరగా బయటపడి కోపం చూపించదంట పదం చూపించదంట దయ్యం చూపిస్తుంది అంట అలాగే ప్రేమండ మచ్చరపడదంట డమ్మంగా గర్వంగా ప్రవర్తించదంట అలాగే అమర్యాదగా నడుచుకుందంట ఐదో వచ్చినలు అమర్యాదగా నడుచుకుందంట స్వప్రయోజనం విచారించుకున్నదంట త్వరగా కోపపడదంట అపకారం మనసులో ఉంచుకోదంట అపకారం మనసులో ఉంచుకోదంట అలాగే దుర్నీతి విషయమే సంతోషపడక సత్యమందే సంతోషించను అలాగే ఏడు వచ్చిందో అన్నిటికీ తాలు అన్నిటిని నమ్మును అన్నిటిని నిరీక్షను నిరీక్షించను అన్నిటిని ఓర్చును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతున్న స్తోత్రం కలుగాక అమర్యాదగా నడవదు సహించుకుంటుంది దయచూపించుదంట కాబట్టి ఇది దేవుని ప్రేమ ఈ దేవుని ప్రేమ మనలో ఉంటే వాళ్ళు పగుండదు ఏ ఎవరు ఎవరిలో దేవుని ప్రేమ ఉంటుందో వారిలో పగుండదు వాళ్ళు అసలు ఉండదు వారిలో ద్వేషం ఉండదు కాబట్టి దేవుడు చెప్పాడు దేవుడు ప్రేమ స్వరూపం కనుక మనం కూడా ప్రేమ కలిగి ఉంటే మంచిదని చెప్పేసి ప్రభు ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం ఉదయం సాగుడిగా అలాగే వ్యవహరి పత్రిక రాయబడి ఉంది ఆయన ప్రేమ స్వరూపి ఆయనే మొదటిగా మనల్ని ప్రేమించిన కానీ మనం ఆయనని ప్రేమించదు మనల్ని ప్రేమించాడు ఆయన ఎంతగా ప్రేమించాడు అంటే ఎత్తైన ప్రదేశం పరమ ఆకాశం నుంచి మహిమ స్థలంలో నుంచి ఏమంటే సింహాసనం నుంచి దిగి మనిషి వర్థకి మానవుని అర్థకు వచ్చేటువంటి ప్రేమ ఆయన కలిగి ఉన్నాడు ఆయనే మన జీవితంలో తగ్గించుకుంటే మనలో ఉన్న మానవ స్వభావం ఏంటంటే తోట మనిషి అలా మనం ఓర్చుకోలేము తోటి మనిషి ఎలా మనం సహించుకోలేము తోటి మనిషిని మనం భరించలేము అందుకనే జీవితంలో సమాధానం లేని పరిస్థితులు ఎలాంటి జీవితంలో నెమ్మది లేని పరిస్థితులు మన జీవితాలను వెంటాడే వేధిస్తూ ఉన్నాయి దేవునికి మహిమ కలిగినాక ఉదయ కాలశాల్లో ప్రిల్లరా మరి దేవుని యొక్క వాక్యం చెప్పినట్టుగా పగ అయితే కలహాన్ని రేపుద్ది ప్రేమ అయితే దోషాలన్నింటిని కప్పు పెడుతుంది ఆలోచించుకుందామా మనం పగ కావాలా పగ కలిగి మనసులో నెమ్మది లేకుండా చేసుకుందామా పగ కలిగి స సమాధానం లేకుండా చేసుకుందామా పగ కలిగి శాంతి లేకుండా చేసుకుందామా లేకపోతే ప్రేమ కలిగి దోషాలన్నింటినీ మనము కప్పుకొని ఎదుటివారు దోషాలు కప్పి ఎదుటివారిని సంపాదించుకుందామా అనే విషయాన్ని ఒకంత ఉదయ కాలశ ఆలోచించాలని ప్రభుపేట మనవ చేస్తున్నాం కాబట్టి ఉదయ కాలసంలో దేవుడు ప్రేమ కనుక ఆ దేవుడే మనలో ఉంటే మన మధ్యలో ఉంటే మన పరిస్థితుల మధ్యలో ఉంటే మనకి ఎప్పటికీ ప్రేమ ఉంటుంది కానీ మనకి పగ కానీ కలహం కానీ ద్వేషం కానీ ఏది ఉండదు కాబట్టి అంటే దేవుడినే మనం మనతో పెట్టుకుంటే ఉదయకాలం సమయంలో ఆ ఆ దేవుని ప్రేమ ఎదుటివారు మన పట్ల వేసిన ప్రతి దోషాన్ని క్షమిస్తుంది అటు భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయనిగాక గాక మూసుకుని ప్రార్థన చేసుకుందామా పరిశుద్ర కృపగలతో నీ స్తోత్రాలు పగ కలహంను రేపును ప్రేమ దోషం అన్నింటినీ కప్పులో వాక్యం సరిగిస్తుంది నిజమే కదా ప్రభు అయా పగబెట్టుకొని కలహం పెట్టుకొని మేము చేసేదేవంతైనా అయ్యా మీరు కనుక మా పాపాలను క్షమిస్తే మా దోషాలను క్షమిస్తే అది మాకు ఎంతైనా మేలు క్షేమం అని ప్రతి వాక్యం సెలవుస్తుంది కాబట్టి పౌరు గారి కొరింత రాసిన పత్రికల్లో ఉన్నటువంటి అయా మరి ఆ లక్షణాలన్నీ కూడా ప్రేమ యొక్క లక్షణాలను మేము కలిగి ప్రేమను కలిగే ఎదుటివారిని ప్రేమించుటకు దయచూపించుటకు సహించుకుంటూ ఓర్చుకుంటకు దీర్ఘశాంతం కలిగి ఉంటుకు సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావం మీకే అర్పించుకుంటూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె